జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పరిసరాల్లో మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ తీవ్ర నినాదంతో ప్రజల్ని ఆహ్వానించారు. భర్తను కోల్పోయిన ఆడబిడ్డపై జరిగిన తత్ఫలితాన్ని రాజకీయ ప్రయోజనాల కోసం ఉపయోగించే ప్రయత్నం జరిగినట్లు ఆయన ఆరోపించారు. ఈ సంఘటనపై సున్నితత్వంతో కూడా ఆడబిడ్డ గౌరవం మరియు కుటుంబ భద్రత ప్రాధాన్యం కావాలని బాల్క సుమన్ కోరారు. నేతృత్వంలో సమస్యలను మౌనంగా చూడకుండా స్థానిక సమాజం పక్కన ఉండి న్యాయం తీసుకెళ్తేనే పొందగలమని ఆయన పేర్కొన్నారు. ప్రతి ఓటర్ బాధ్యతగా వినియోగించి సమస్యల పర్యవేక్షణలో ప్రజలు భాగస్వాము భాగస్వామ్యం అవ్వాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్పై తీవ్రమైన విమర్శలు చేయగా కూడా నియమపరమైన మార్గాల్లోనే ప్రతీకారం తీసుకోవాలని, అవమానీయ పద్ధతులను సమాజం నిరసించాల్సిందిగా ఆయన చెప్పారు.
సంక్షేమం లేదు, ప్రజల అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి లేనే లేదు. మరి ఇంత దుర్మార్గాలు జరుగుతూ ఉంటే ఈ ఇందిరమ్మ రాజ్యంలో ప్రజలమంతా కూడా మేల్కోవాలి. డెఫినెట్గా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో అన్ని వర్గాల వాళ్ళు, రాష్ట్రమంతా ఎక్కడైతే ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడ మీకు తెలిసిన వాళ్ళు, మీకు సంబంధించిన వాళ్ళు ఎవరున్న జూబ్లీహిల్స్ ఓటర్లు గూండా రాజ్యం వద్దు, మళ్ళీ ప్రశాంతమైనటువంటి తెలంగాణ కావాలి. పోరాడి సాధించి తెచ్చుకున్న తెలంగాణ ఇవాళ ఇందిరమ్మ రాజ్యంలో బందీ అయింది. దీన్ని విడిపించుకోవాలంటే జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ గెలవాలి. గన్ కల్చర్ కాదు, తెలంగాణకు పెద్ద ఎత్తున పెట్టుబడులు వచ్చే కల్చర్ కావాలి. తెలంగాణను మాఫియా డెన్గా మార్చడం కాదు, మానవత దృక్పథం ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి సమసమాజంగా ప్రపంచం చూసేటటువంటి తెలంగాణ భవిష్యత్తులో ఉండాలంటే ఈ ఇందిరమ్మ రాజ్యం పోవాలి, ఇందిరమ్మ రాజ్యం ఆగడాలు ఆగిపోవాలి. అది జరగాలంటే ఖచ్చితంగా ఇక్కడ కేసీఆర్ గారికి, బీఆర్ఎస్ పార్టీకి, అదేవిధంగా మా అభ్యర్థిగా ఉన్నటువంటి మాగంటి సునీత గారి గెలుపు కోసం దయచేసి అందరూ కూడా కృషి చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, తద్వారా కాంగ్రెస్ పార్టీకి ఈ ప్రభుత్వానికి చెంపపెట్టు లాంటి తీర్పునిచ్చే విధంగా అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ నేను మళ్ళీ డిమాండ్ చేస్తా ఉన్న ఎలక్షన్ కమిషన్ను, మేము ఇప్పటికే చాలా కంప్లైంట్లు ఇచ్చినాం, ఇంకా కూడా కంప్లైంట్లు ఇవ్వబోతా ఉన్నాం. డెఫినెట్గా ఈ జరుగుతున్నటువంటి ఎన్నికల ప్రవర్తన నియమావళి ఉల్లంఘన కింద మీరు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. అన్ని